అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. ఆంధ్రప్రదేశ్ రైతుల అకౌంట్లలో డబ్బులు జమ, మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన. డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో రైతులకు వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు తీపి కబురు చెప్పారు. వర్షాభావం కారణంగా పలు జిల్లాల్లో ఒకటి పాయింట్ సున్నా ఆరు లక్షల హెక్టార్లలో పంట నాశనమైందని ఇప్పటికే యాభై నాలుగు కరువు మండలాలను ప్రకటించిన విషయం గుర్తు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒకటి పాయింట్ నాలుగు నాలుగు లక్షల మంది రైతులు పంట నష్టపోగా వారికి పరిహారంగా రూపాయలు నూట యాభై తొమ్మిది పాయింట్ రెండు కోట్లను మంజూరు చేశామని చెప్పారు. త్వరలోనే రైతుల ఖాతాల్లో ఆ మొత్తాన్ని జమ చేస్తామని, నష్టపోయిన వారికి రాయితీ నలభై ఏడు వేల క్వింటాళ్ల విత్తనాలు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఖరీఫ్లో వర్షాభావం వల్ల పలు మండలాల్లో పంట నష్టం జరిగిందని, అక్టోబర్ ఇరవై తొమ్మిదిన యాభై నాలుగు మండలాలను కరువు మండలాలుగా ప్రకటించామన్న విషయాన్ని గుర్తు చేశారు. అన్నమయ్య, చిత్తూరు, సత్యసాయి, అనంతపూర్, కర్నూలు జిల్లాలో కరువు ఉందన్నారు. బుడమేరు బాధిత రైతులకు ఇరవై రోజుల్లోనే మూడు వందల ఇరవై కోట్ల రూపాయలు ఇచ్చామని, శాటిలైట్ సిస్టంలో వర్షపాతం నమోదు చేస్తున్నామన్నారు. ఎనిమిది కోట్ల రూపాయలతో ప్రతి మండలంలో రెయిన్ గేజ్లు ఏర్పాటు చేశామని మంత్రి చెప్పారు. మరోవైపు జీడి మామిడి మద్దతు ధర ప్రకటించడానికి తమ వంతుగా కృషి చేస్తున్నామన్నారు మంత్రి అచ్చెన్నాయుడు. జీడి మామిడి మద్దతు ధర కోసం కేంద్రానికి లేఖ రాశామని, జీడి మామిడి పండుకు చాలా విలువ ఉందన్నారు. బై ప్రొడక్ట్గా చాలా ఆదాయం వస్తుందని, జీడి మామిడి బోర్డు ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు కావాలని ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రి దృష్టికి ఈ విషయాన్ని తీసుకువెళ్లామన్నారు. శ్రీకాకుళంలో జీడి మామిడి బోర్డు పెడతామని చెప్పారు. గత ఐదేళ్లలో కొబ్బరి చెట్ల కోసం ఒక్క పైసా కూడా ఖర్చు చేయలేదని, తాము కొత్త చెట్లు అందజేస్తున్నామని ప్రకటించారు. ఉద్దానం ప్రాంతంలో ఒక కోకోనట్ పార్క్ కావాలని అడిగారని, ఆ అంశాన్ని పరిశీలిస్తున్నామన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా తయారు చేస్తామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇటీవల వ్యవసాయ బడ్జెట్ ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. ఈ మేరకు అసెంబ్లీలో మంత్రి అచ్చెన్నాయుడు కీలక ప్రకటన చేశారు. రాష్ట్రంలో విపత్తుల సమయంలో పంట నష్టానికి వచ్చే పెట్టుబడి సాయాన్ని పెంచినట్లు తెలిపారు. గతంలో హెక్టార్కు పదిహేడు వేల రూపాయలు పంట నష్టం కింద పెట్టుబడి సాయం అందించారన్నారు. ఇప్పుడు ఆ మొత్తాన్ని ఇరవై ఐదు వేల రూపాయలకు పెంచామని, ప్రత్యేక ప్యాకేజీ అమలు చేశామని తెలిపారు. మరోవైపు రాష్ట్రంలోని ఇరవై ఒక్క జిల్లాల్లో పంట నష్టపోయిన ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల మంది రైతులకు ఈ పంట ద్వారా రెండు వందల ఎనభై నాలుగు పాయింట్ ఐదు ఆరు కోట్లు జమ చేసినట్లు ప్రకటించారు. రెండు వేల ఇరవై నాలుగు జూలైలో భారీ వర్షాలు, వరదల కారణంగా నాలుగు జిల్లాల్లో పంట నష్టం జరిగిందని, ఇరవై మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది మంది రైతులకు రూపాయలు ఇరవై ఐదు పాయింట్ ఏడు ఐదు కోట్లు పెట్టుబడి రాయితీని త్వరలో అందజేస్తామని ప్రకటించారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.